కథ కలిసి ఉంటే కలదు సుఖం. పునఃకథనం డా.ఎం.హరికిషన్ గారు. స్వరం నాగ మౌనిక. ఒకసారి రంగయ్య చేతుకుండే 5 వేళ్లకు గొడవ వచ్చింది. అందరికంటే లావుగా బలంగా ఉండేది నేనే, నేను లేకుంటే ఏ పని జరగదు కాబట్టి నేనే గొప్ప అనింది బొటనవేలు. అసలు మీ అందరికన్నా పొడుగుండేది నేను కాబట్టి నేనే గొప్ప అనింది నడుమవేలు. ఏది ఎక్కడ ఉందో చూపించేదాన్ని నేను కాబట్టి నేనే గొప్ప అనింది చూపుడు వేలు. బంగారు ఉంగరమైనా రత్నాల ఉంగరమైనా మొదట తొడిగేది నాకే కాబట్టి నేనే గొప్ప అనింది ఉంగరపు వేలు. దేవునికి మొక్కేటప్పుడు అందరికన్నా ముందుండేది నేనే కాబట్టి నేనే గొప్ప అనింది చిటికెన వేలు. 5 వేళ్లు గొడవపడి ఒకదానికొకటి సాయం చేసుకోవడం మానివేశాయి. దాంతో రంగయ్య ఏ పని చేయలేకపోయాడు. చివరికి అన్నం కూడా తినలేకపోయాడు. నీరసంగా పడిపోయాడు. దాంతో 5 వేళ్లు మనమంతా ఒకటే, అందరం కలిసి ఉంటేనే బతకగలం అని తెలుసుకున్నాయి. అప్పట్నుండి గొడవలు మానేసి కలిసిమెలిసి ఉండసాగాయి. Please like, share and subscribe to our channel.